హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కృష్ణవరం గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ రైతు గారు వంగ తోట, వంగ పంటను పండించడం జరుగుతుందండి. ఆయనకి ముప్పై సంవత్సరాల అనుభవం ఉందండి. ఆయన ఏ విధంగా పండిస్తున్నారో, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తారు అనేది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. వీటి విత్తనాలు మామూలుగా బయట కొనుక్కుంటారండి. మార్కెట్
బయటండి.
ప్యాకెట్ ఎంత ఉంటుందండి? ఒక ప్యాకెట్ వచ్చి
ప్యాకెట్ వచ్చి నూట నలభై రూపాయలు.
నూట నలభై రూపాయలండి. ఒక ఎకరానికి వచ్చి ఒక మూడు పడతాయండి,
ఎకరానికి వచ్చి పది.
పది ప్యాకెట్లు పడతాయండి. ఇది మామూలుగా ఏ రకం అండి ఇది వంకాయ? ఇది
రంగులండి, రంగులు
ఏండి రంగులండి ఇది పేరు. ఇది ఈ పంట ఏ నెలలో వేస్తారండి? ఎప్పుడు వేసినా పర్లేదు, ఎప్పుడే టైం లేదండి.
ఎప్పటికప్పుడండి, టైం లేదు దీనికి.
మనకి వంక వంక పంటకి ఎలాంటి నేల అంటే మనకి బాగుంటుందండి?
నల్లరావిడ
నల్ల రేగడండి.
ఎర్రజక్క ఎర్రజక్క నేల నల్లరావిడ బాగుంటుంది.
ఇప్పుడు మార్కెట్లో రేటు ఏమన్నా మనకేమైనా బాగుందండి లేకపోతే పర్లేదండి?
బాగుందండి, బాగుంది, ఇప్పుడు బాగుంది, పర్లేదు.
ఇప్పుడు కేజీ ఎంత పడుతుందండి?
కేజీ ఇప్పుడు నలభై పడుతుందండి.
కేజీ నలభై రూపాయలండి. ఇది మీరు ఒక ఎకరానికి వచ్చి ఎంత పెట్టుబడి పడుతుందండి? ఏమన్నా ఐడియా ఉంది ఏంటండి?
ఎకరానికి వచ్చి నలభై వేలు పెడుతుందండి.
ఒక ఎకరానికి వచ్చి నలభై వేలండి. చాలా ఎక్కువ అండి. మొత్తం విత్తనం వేసిన కాడి నుంచి మనుషులు కూలి బొప్పు తీయడానికి నలభై వేలండి.
మొత్తం కడకొత్తరం నలభై వేలు అవుద్ది.
ఇది నీరు గట్రా ఎప్పటికప్పుడు పెడుతుండాలండి.
వారానికి చూసి పెట్టాలి.
ఎలాంటి మందులు కొడతారండి? ఐడియా ఉంది?
ఎలాంటిది ఉందండి, మొత్తం కొరజన్న ఉందండి, టెరిమెట్రటి, పాంబుడ్డటి, నాగస్త్ర ఇలాంటివన్నీ కొడతాం.
పిండి కూడా వేస్తుంటారు.
పిండి పిండి కాంప్లెక్స్ ఇరవై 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 ఎనిమిది.
పిండి ఎలాంటి పిండి వేస్తారండి? మనకి vankayyalu ఎక్కువగా పుచ్చు పడుతుంటాయి కదండి, పుచ్చు పడ పట్టకుండా ఎలాంటిది కొడతారండి మందు?
నాగస్త్ర కొడితే పోద్ది.
నాగస్త్రం అండి.
అదేంటండి వంకాయలన్నీ ఆ పక్క పారేస్తున్నారు కొన్ని ఏమో
ఎట్లండి మాట ముదిరిపోయి కదా
ముదిరిపోయినాయండి. ఆహా. అంటే కొంచెం కో కోత లేట్ అవ్వండి అది.
కోటలేటు
ఇంకా అవన్నీ పోయినట్టేమండి.
బాగానే ఉంటాయండి. వేరేగా ఇచ్చేస్తాం కానీ తక్కువ రేటు
తక్కువ రేటుకండి. ఎన్ని ఎకరాలు వేసారండి ఇది అలా?
ఎక్కడున్నారండి?
ఎకరన్నర. ఈ వంకాయలన్నీ ఏ మార్కెట్లో అమ్ముతారండి మొత్తం ఇవి?
ఇప్పుడు బూరుగుపూడి వెళ్తున్నాయండి.
బూరిపూడి అండి. అక్కడ marketing బాగుంటుందండి.
మార్కెట్ బాగుంటుందండి. బూరుగుపూడి నుంచి మళ్ళీ వైజాగ్ వెళ్తాయండి.
ఆహా, అక్కడి నుంచి వైజాగ్ పంపిస్తారేమో అండి.
వైజాగ్, విజయవాడ, తణుకు
ఆహా.
ఇలా వెళ్తాయండి.
మొత్తం హైదరాబాద్ దగ్గర దగ్గర అక్కడ వరకు వెళ్ళిపోతాయండి.
వెళ్తాయండి. మేము ప్రస్తుతానికి బూరుగుపూడి వేస్తాం. అక్కడి నుంచి ట్రై కొనుక్కొని వైజాగ్ వెళ్తే ఇలాగ కాకినాడ, పిఠాపురం, రాజమండ్రి, విజయవాడ పెద్ద మార్కెట్కి వెళ్ళిపోతాయి.
అక్కడ మీ దగ్గర కొనుక్కొని అక్కడి నుంచి పంపిస్తారండి. ఆహా. ఈ మొక్కకండి కొన్ని ఆకులు ఎలా ముడిచిపోయినాయి.
అవి ఎర్ర చెట్లు అయిపోయాయండి.
ఆహా.
కాయవండి, కాయవండి.
ఈ కాయవండి. ఆహా.
మనం విత్తనం కట్టేటప్పుడు కాయ బాగా తయారైన తర్వాత కట్టుకుంటే బాగుంటుంది.
ఆహా.
అది లేత గింజలు కట్టిస్తే ఎర్ర చెట్లు అయిపోతాయండి.
ఆహాహా. విత్తనాలు అయితే మనం విత్తనాలు కొనేటప్పుడు చూసి కొనుక్కోవాలండి.
కొనుక్కోవడం మన సొంతంగా కట్టేస్తారండి.
ఆహా.
ప్యాకెట్లు వస్తాయి, రైతులు కూడా కట్టేసి అమ్మేస్తారు విత్తనాలు.
ఆహా. అందులో మనకు బాగా ముదిరిని కరెక్ట్గా తయారైన తీసుకోవాలండి.
అది
ఇది మొక్క వేసిన తర్వాత ఎన్ని రోజులకి కాయ అనేది రావడం జరుగుతుందండి?
యాభై రోజులండి.
యాభై రోజులు పడుతుందండి. ఇది పంటకాలం మొత్తం
ఏదైనా యాభై రోజులే, బెండతోటైనా బీరపాదైనా ఏ విత్తనమైనా యాభై రోజులే.
ఆహాహా. ఇది పంటకాలం మొత్తం ఎన్ని రోజులు ఉంటుందండి?
ఇదండి కోపట్నం నుంచి ఒక నాలుగు నెలలు ఉంటుందండి.
నాలుగు నెలలండి. ఇంక అప్పుడు వరకు కూడా జాగ్రత్తగా అలా చూసుకుంటూ ఉండాలండి.
చూసుకుంటూ ఉండాలి. దీని మీద మళ్ళీ కంప అయిపోయిన తర్వాత బీరపాదులు పెట్టేస్తాం.
ఆహా. ఇది కంప అయిపోయిన తర్వాత దీని మీద అది బీరపాదండి.
బీరపాదు పెట్టేస్తాం,
లేకపోతే బీరపాదికి మళ్ళీ పచ్చంగా కంప తెచ్చి వేయడం అది.
తెచ్చేయడం గట్రా ఉండదంట.